దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినపు వాగ్దానము, మీరు తృప్తి నొందుదురుగాక, నేను ద్రాక్షారసం ధాన్యమును క్రొత్త ద్రాక్షారసము తైలమును మీకు పంపించెదను. యోవేలు కాలములో భయంకరమైన కరువు వచ్చినప్పుడు ప్రజలందరూ దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు, మీరు తృప్తి నొందుదురుగాక, నేను ధాన్యమును ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. యోవేలు 2వ అధ్యాయము 19వ వచనము. దేవుడి వాగ్దానం మన వినికిడిలో ఆశీర్వదించి ఆయన మనకు తృప్తినిచ్చేవాడై ఉన్నాడు. దేవుడు నీ కార్యములో, నీ యొక్క కుటుంబ జీవనంలో దేవుడు నీకు తృప్తి కలగచేయువాడై ఉన్నాడు. దేవుడి ఈ వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.